అమ్మా నమస్తే, మీ పేరేంటి?
నమస్తే. దేముడమ్మ, జామ దేముడమ్మ.
దేవుడమ్మ గారా? చేతులు దించేయండి. మీ వయసు ఎంతమ్మా?
మా వయసు యాభై ఐదు అరవై ఉంటుంది.
యాభై ఐదు అరవై ఉన్నాయా? మీరు పుట్టినప్పటి నుంచి కాళ్ళు నడవటం అలా ఏం లేదు, ఇలా దీంతోనే ఇలానే ఇలా మూమెంట్ ఇస్తూ నడుస్తున్నారు.
ఇదే. ఏమి లేవు, ఇలాగే
అవునా?
ఎవరు లేరు. అలాగా మరి మరి ఇన్ని అయ్యి మరి అలాగ దగ్గరుకొని వెళ్ళి అలా చేసుకోవడమే.
మీ చిన్న
అమ్మ లేరు, నాన్న లేరు.
అవును, మీకే అరవై ఏళ్ళు కదా. మీ అమ్మ నాన్న మీ తోడుగా ఎన్నాళ్ళు ఉన్నారు మీకు?
చాలా ఉన్నారు. చచ్చిపోయి ఇప్పుడు దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది.
మీకు నలభై ఏళ్ళ వరకు తోడున్నారు. చనిపోయి ఇరవై ఏళ్ళు అయింది. మీకన్నా ముందు అన్నయ్యలు తమ్ముళ్ళు?
నా తర్వాత ఉన్నారు. ఎవరు కాపురాలు వాళ్ళు బతుకుతుంటారు. మనకి మరి నువ్వు అనుకో సజ్జంపులో చెల్లెలివి, నీ చెల్లెలకైతే రక్తరామందం ఉంటుంది. పరాయి పిల్లలు తమ్ముడైతే ఏం చెప్తే దొంగోళ్ళ పాముగోళ్ళ చెయ్యగోళ్ళ. ఎవరి కాపురాన్ని వాళ్ళు బతుకులు పోండ్రు, ఎవరు లేరు.
అంతేలే మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే మరి వాళ్ళ సంవత్సరాలు వాళ్ళకి ఉంటాయి కదా.
ఉంటాయి కదా, అలాగని మనం ఇది చేయకూడదు కదా. ఇదేంటి ఇలా తినేస్తుందని మనసులో అనుకోకంట.
మీకు ఇబ్బంది లేదమ్మా ఇలా నడుచుకుంటూ అలా? పాపం అక్క చిన్నప్పటి నుంచి అలవాటే కదా.
ఇంత మరి ఇబ్బంది, మరి ఇంకా ఇబ్బంది ఉన్నా లేకపోయినా తప్పదు. ఇంక నేను దీనికి ఎలాగంట ఉండగల, దీనికి ఎలాగంట ఉండగల ఒకటి. ఇంకా
మీరు నీళ్ళు అవి కూడా మొయ్యలేరేమో కదా అస్సలు.
ఏది అన్నీ మీరే పెట్టాలి.
అన్నం తినగలుగుతారు, నార్మల్గా తినగలుగుతారు, స్నానం చేయలే.
అన్నం ఒకటే తింటాను. స్నానం ఏంటి, నీళ్ళు ఏంటి, మొత్తం బాత్రూమ్ ఏంటి, అవన్నీ అలాగే తోడు ఎవరొక్కరు ఇవ్వాలి.
ఎవరొకరు తోడుండాలా? అయ్యో దేవుడా.
జాలి ఎక్కువ ఉంటుంది, మంచిదాన్ని నేను అలా మంచిగా ఉంటాను అందరికాడను. నీరసగా ఉండను. నాకెందుకు నీరస, ఏటి మోసుకుపోవాలి. ఉన్నన్నాళ్ళని కాళ్ళు లేకపోయినా ఆవిడ సేవ చేస్తే దేవుడి సేవ చేసినట్లు అన్నట్టు అనుకుంటారు.
ఈ ఇల్లు ఎవరిది?
ఇలా ఇంకొకరు అద్దెకి ఉన్నాము.
ఎంత రెంట్ ఎంత?
దాంట్లో ఏమో తెలియదు, తమ్ముడే చూసుకుంటాడు. ఆ తమ్ముడు
మీ తమ్ముడు వాళ్ళతో పక్కన మీరు ఉంటున్నారు.
ఆ పక్కనంటే ఆ తమ్ముడికి ఇంకొకరు అలాగని మరి తమ్ముడు అని పిలుస్తాను. ఇప్పుడు నిన్ను చెల్లి అని ఎలా పిలుస్తానో అలాగా
ఓహో, సొంత తమ్ముడు కాదు.
అలాగా ఇచ్చేసుకుంటాను.
వాళ్ళు నీకు ఒక ప్లేస్ కొంచెం ఇచ్చారు ఉండటానికి.
ఇంకా అంటే అలాగే ఒకసారి ఇక్కడ ఉంటాను, ఒకసారి బయట ఉంటాను. ఎక్కడ మనకి ఇదైతే మన అందరూ ఒప్పుకోరు కదా అలాగా.
ఓహో! ఉండడానికంటే మీకేమీ స్థావరం లేదు.
హ్మ్. హ్మ్.
అయ్యో! సొంత తమ్ముడు వాళ్ళు మిమ్మల్ని కొద్ది రోజులు ఉంచుకుందాం రా అక్క అలా ఏం లేదా?
లేదు. హ్మ్.
ఎవరు ఉంచట్లేదా మిమ్మల్ని?
ఉంచడం లేదంటే ఎవరి ఫ్యామిలీతోటి ఆళ్ళు ఉంటారు. వాళ్ళే ఏదో వాళ్ళు ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతాను. తమ్ముడైతే మన తమ్ముడు అవుతాడు. వచ్చినోళ్ళు పిల్లలు మనోళ్ళు అవుతారేటి? అవరు కదా! కాలు ఏలు నేను దాన్ని.
బాధ అనిపించలేదా మీ సొంత వాళ్ళే మిమ్మల్ని వద్దు దూరంగా ఉండు అన్నప్పుడు?
హ్మ్. అనిపించిన కన్నీరే మిగిలింది నాకు. అంతే కదా! చెప్పుకొని వెళ్ళలేను, రాలేను. కన్నీరే మిగులుతుంది అలాగ తెలుసుకొని బాధపడతాను. సాట అందరూ పారిపోయినా, పరిగెత్తిన, చేసిన, తిన్నా, చేసినా ఎవరో ఎట్టాలో తినాలో.
అవును, ఆకలేసినా మీరంతటా మీరు తెచ్చుకోవడానికి కూడా లేదు, ఎవరో వచ్చి పెట్టే వరకు కదా.
చూస్తాను. ఎట్టినోళ్ళ పుణ్యం, ఎట్టనోళ్ళ పాపం.
ఎవరైనా టైంకి రాకపోతే మీరు పస్తులతోనే ఉండాలి.
అవును. అలాగని ఎవరితో చెప్పుకోలేను. ఎవరితో చెప్పుకుంటూ వెళ్తారు? బాధపడడం తప్ప. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలోనే కర్మ అనుభవించాను.
సరే, మీకైతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను, ఖర్చులకు వాడుకోండి. మీకు వచ్చే పెన్షన్ కాకుండా ఐదు వేలు ఎక్స్ట్రా. ఓకే, ఇక నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ గురించి నేను ఆలోచిస్తాను. ఏదైనా ఆలో ఒక నిమిషం ఒక నిమిషం మీరు అలా పెట్టొచ్చా మరి?
నమస్కారం పెడతాను. మరి చిన్నదానివైనా బుద్ధి బుద్ధిమంతురాలు అప్పచెల్లెల్లాగా చాటుగా చెయ్యిచ్చినావు. అది సాటి ఆడపిల్లని కాబట్టి కాలు చేతులు లేనిదాన్ని ఒక అప్పచెల్లెలుగా నా కాడికి వచ్చి నన్ను ఒక అక్కగా, ఒక తల్లిగా, ఒక అమ్మగా నన్ను భావించుకున్నావు. అదే నాకు చాలు.
సరే, ఇలాంటి వాళ్ళకి మేము హెల్ప్ చేయాలి, వెతుక్కుంటూ వచ్చి మేము హెల్ప్ చేయాలి, అది ధర్మం కూడా. దేవుడమ్మ గారు, నేను ఇప్పుడైతే వెళ్తున్నాను. ఒక వన్ మంత్ అయిన తర్వాత మీ గురించి ఏంటి అనేది నేను మా ఆఫీస్లో కనుక్కొని మళ్ళీ మీకు ఏదో ఒకటి వార్త చెప్తాను. ఓకే, సంతోషం, వెళ్ళొస్తాను.
ఓకే. చల్లగా ఉండాలి.
అలా దీవించు.
మీరు చల్లగా ఉంటే నాకు చాలు.
అలాగే, సరే, వెళ్తానా?
మీరే తల్లిదండ్రులు.
నమస్కారం.
బాయ్ అమ్మ, నమస్కారం అమ్మ బంగారం.
బాయ్.
Bye bye.